స్వయం ఉపాధితో జీవిస్తున్న చిరు వ్యాపారులు, హస్తకళాకారులు, చేతి వృత్తుల వారికి జగనన్న తోడు పథకం నిధులను సీఎం జగన్ ఇవాళ విడుదల చేయనున్నారు. వరుసగా ఎనిమిదవ విడత జగనన్న తోడు పథకం అమల్లో భాగంగా మూడు పాయింట్ తొమ్మిది ఐదు లక్షల మంది ఖాతాల్లో నాలుగు వందల పదిహేడు కో నాలుగు వందల పదిహేడు కోట్ల వడ్డీ లేని కొత్త రుణాలు జమ చేయనున్నారు. పూర్తి వడ్డీ భారాన్ని ప్రభుత్వమే భరించనుంది. ఇందులో కొత్త లబ్ధిదారులకు పదివేలు, పాతవారికి పదకొండు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేల చొప్పున అందిస్తారు. అలాగే మొత్తం పదహారు లక్షల డెబ్బై మూడు వేల ఐదు వందల డెబ్బై ఆరు మంది లబ్ధిదారుల్లో ఈ విడతలో ఐదు పాయింట్ ఎనిమిది ఒకటి లక్షల మందికి పదమూడు పాయింట్ ఆరు నాలుగు కోట్ల వడ్డీ రియంబర్స్మెంట్ను జమ చేస్తారు. ఈ రెండు కలిపి మొత్తం నాలుగు వందల ముప్పై ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది కోట్లను సీఎం జగన్ తన క్యాంపు కార్యాలయం నుంచి బటన్ నొక్కి లబ్ధిదారుల బ్యాంకు అకౌంట్లలో జమ చేయనున్నారు. జగనన్న తోడు పథకం కింద నిరుపేదలైన చిరు వ్యాపారులు, హస్తకళాకారులు, సాంప్రదాయ చేతి వృత్తుల వారికి సీఎం జగన్ ఆర్థిక చేయూతనిస్తున్నారు. ఒక్కొక్కరికి ఏటా పదివేల రుణం సున్నా వడ్డీకే అందిస్తున్నారు. రుణాలను సకాలంలో చెల్లించిన వారికి ఏడాదికి మరో వెయ్యి చొప్పున జోడిస్తూ పదమూడు వేల వరకు వడ్డీ లేని రుణం అందిస్తున్నారు. ఇలా ఇప్పటికీ రెండు ఏడు విడతలు రుణాలు వడ్డీని నేరుగా వారి బ్యాంకు ఖాతాల్లో జమ చేశారు. ఎనిమిదో విడత ఇవాళ విడుదల కానుందని తెలుస్తుంది.